మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను మీ Mounika. Welcome to kitchen and children channel. ఈరోజు chukkakura pappu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. chukkakura pappu కోసం రెండు కట్టల చుక్కకూరను తీసుకోవాలి. అందుకోసం కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చుక్కకూరతో పాటు గుప్పెడు మెంతి మెంతి కూరను కూడా తీసుకున్నాను. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఆనియన్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కందిపప్పు, చుక్కకూరను, మెంతి కూరను వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్ పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే టమాటాలను సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కూడా వేసుకోవాలి. టమాటాలను ఎక్కువగా తీసుకోకూడదు, ఎందుకంటే చుక్కకూర పుల్ పుల్లగా ఉంటుంది కాబట్టి. అన్నీ కుక్కర్లో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పప్పు ఉడకడానికి నేను ఇక్కడ రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టాలి. నేను ఇక్కడ ఐదు విజిల్స్ రాని రానిచ్చాను. తర్వాత తీసి చూస్తే చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమాటాలు అన్నీ మెత్తగా ఉడికిపోయాయి. అందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, మెత్తగా రుబ్బుకున్న తర్వాత పప్పును పక్కన పెట్టాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి, గిన్నె వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యిని యాడ్ చేయడం వల్ల రుచి ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పును వేసుకున్నాను.
అవన్నీ వేగాక ఆనియన్స్ వేసుకున్నాను.
We rise like tall buildings as the chemicals they take us higher.
అందులోనే కొన్ని వెల్లుల్లిని కూడా యాడ్ చేశాను. ఇవన్నీ బాగా వేగిపోవాలి. చూడండి, హాఫ్ వరకు వేగాయి. తర్వాత ఒట్టిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పోపులో కొత్తిమీరని యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, పోపు వేగిపోయింది. పోపుని ఎప్పుడు కూడా లో టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పోపు వేగిపోయింది, పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకొని బాగా కలియబెట్టాలి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన chukkakura pappu రెడీ అయ్యింది. మీకు ఈ chukkakura pappu నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను.